తెలంగాణ మ్యారేజ్ బ్యూరోస్ జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం మంగళవారం నల్గొండ పట్టణంలోని మదర్ మ్యారేజ్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర జేఏసీ చైర్మన్ అర్జున్ రావు పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా మ్యారేజ్ బ్యూరోల సమస్యల పరిష్కారం కోసం జేఏసీ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పెళ్లిళ్లు జరిపించే సమయంలో ఏర్పడుతున్న ఇబ్బందులపై ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని అన్నారు. ఈ సమావేశంలో ఫౌండర్ గోలి రజితారెడ్డి, భూపాల్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి కస్తూరి రాజునాయుడు, కార్యదర్శి యాదగిరి రెడ్డి, విద్యాసాగర్, గీతా, పద్మ, రమ్య, కవిత, శివ తదితరులు జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
సమాజంలో సంఘాల పరంగా నిర్వహిస్తూ సేవలు అందిస్తున్నారో అందరి కలయికతో ఈ సమావేశం అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ముఖ్య కారణం ఏమంటే, మేమందరము ఈ కలయిక ముఖ్య కారణం ఏమనగా, మేమందరం పెళ్ళిళ్ళు చేసే మధ్యవర్తులము. సో 100%గా దేవుడు దూతలు అన్నట్టు నేను చెప్తాను. దేవుడు తర్వాత దేవుడు అంటే మేమే అన్నట్టు మేము నొక్కి మరీ చెప్తున్నాము ఈ విషయంలో. సో కానీ మాకు సమస్యలు చాలా ఉన్నాయి. మేము ఎంతో కష్టపడి కన్న తల్లిదండ్రులు కూడా కన్న పిల్లలకి పెళ్లి చేసుకోలేని పరిస్థితుల్లో ఉండి మా దగ్గరికి వస్తే మొత్తం తెలంగాణనే కాదు, ఆంధ్ర, టోటల్ సౌత్ ఇండియాలో మా మధ్యవర్తులు ఉన్నారు, అన్ని జిల్లాలో అన్ని ఏరియాలో ఉన్నారు. సో మేము పని చేస్తున్నాం. ఒక ఇద్దరు వ్యక్తులను కలుపుతూ, రెండు కుటుంబాలను కలుపుతూ, ఒక వంశం ఇస్తూ, ఒక జనరేషన్ ఇస్తున్నాము. మంచి పని చేస్తున్నాం. నాకు తెలిసి మేము చేస్తున్నట్టుగా నీతిగా, నైతిక విలువలు పాటిస్తూ, నిస్వార్థంగా మేము పనిచేస్తున్నట్టుగా నేను గ్యారంటీ చెప్తాను, భారతదేశంలో మాలాంటి వ్యక్తులు ఉండరు. ఒక మధ్యవర్తి చేస్తున్నట్టుగా ఎవరు చేయరు. ఎంత అయిపోతున్నా సరే స్వార్థం లేకుండా ఎవరు పని చేయరు. మేము నిస్వార్థంగా పని చేస్తున్నాము ఇందులో. కానీ అయినా కూడా ఎన్నో ఓటుపాట్లు ఎదుర్కొని ఎండనక వాననక ఒక పెళ్లి చేస్తే మమ్మల్ని అగౌరవపరుస్తున్నారు, అమర్యాదగా చూస్తున్నారు, అవమానిస్తున్నారు. ఇంకా లాస్ట్గా చెప్పాలంటే బ్రోకర్ అంటున్నారు. కారణం, సంతోషం పెళ్లి చేశాక సంతోషంగా మేము అంటే పారితోషికం రూపంలో వాళ్ళు ఇస్తానని చెప్పడము, మాట తప్పడము, తీరా అడిగితే ఈవెన్ చేయి చేసుకునే పరిస్థితి కూడా వచ్చాయి గతంలో. సో ఇవన్నీ మేము చూసాము, అన్ని సంఘాల పరంగా చూసాము, రెండు రాష్ట్రాల్లో మేము చూసాము. సో దీనికి ఇలా కాదు అని మేము అనుకున్నాము. సమస్యలకి శాశ్వతంగా పరిష్కారం చూపించే విధంగా తెలంగాణ మాకంటూ మేమందరము సంఘాల పరంగా కలవాలి అంటే.
మదర్ మ్యారేజ్ బ్యూరో కార్యాలయంలో జేఏసీ మీటింగ్కు మేము హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. మరి జేఏసీ చైర్మన్ గారి సలహాలు, సూచనలు అన్నీ విని, అవి ఆ సలహాల ప్రకారంగా ఈ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ ఎట్లా ఇది చేయాలి, ఎట్లా ముందుకు పోవాలి, ఏం చేయాలి అని ఇవన్నీ తెలుసుకొని మేము ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
రైట్. నమస్తే. ఈరోజు మదర్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ association తరఫున తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఆత్మీయ సమ్మేళనం మొదటిసారి మన నల్గొండ జిల్లా మా ఆఫీసులో జరుపుతున్నాము. కాబట్టి విచ్చేసినటువంటి అర్జునరావు గారికి, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకులకు మరియు సంఘాల ప్రతినిధులందరూ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మ్యారేజ్ బ్యూరో వ్యవస్థలో చాలామంది అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే పెళ్ళి చేసే ముందు మనం ఏంటంటే మొదటి బ్రాహ్మణులు మనమే, కానీ లాస్ట్కి వచ్చేకల్లా ఇచ్చే పారితోషికం వేరు, రకరకాల అవమానిస్తుంటారు. కాబట్టి అన్ని సంఘాలను కలుపుకొని ఈరోజు ఒక యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి మనకు జరుగుతున్న అన్యాయాలపై పోరాటం చేయుటకు అర్జున్ గారి నాయకత్వంలో మా మదర్ మ్యారేజ్తో పాటు వివిధ సంఘ నాయకులు అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక నుండి మన తెలంగాణ వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కానీ ఎక్కడ కూడా మ్యారేజ్ మీడియేటర్స్ అన్యాయం జరిగితే దానికి మా యొక్క అన్ని సంఘాలు తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ముందుంటుంది. లీగల్గా పోరాడుతాం, ఆ యొక్క సమస్యలను పరిష్కరించుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్క సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ, ఇక్కడ కులమత భేదాలు లేదు. ఇక్కడ వచ్చేసి పదవులు గొప్ప చిన్న పెదవులు లేవు, అందరూ ఒకటే సమానంగా పనిచేయాలి. మన యొక్క సంస్థలను ఉనికిని కాపాడాలి. మన యొక్క మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ల యొక్క గౌరవాన్ని నిలపండి. అంతేగాని కొంతమంది చేసే కొన్ని చెడు పనుల వల్ల మన మ్యారేజ్ బ్యూరో వ్యవస్థలో కూడా చాలా చెడు పేరు వస్తుంది. వందలో ఒకరు ఇద్దరు చేస్తారు, ఒకరు చేయడం వల్ల అందరూ మ్యారేజ్ బ్యూరో అని మన అందరికీ వస్తుంది. కొంతమంది కస్టమర్స్ ఏం చేస్తున్నారు అంటే మనల్ని ఏమంటున్నారు, బ్రోకర్లు అంటున్నారు. బ్రోకర్ అనేది అదేమన్నా ఒక టార్చుడు పని చేసేవాడిని బ్రోకర్ అంటారు. మనం ఏం చేస్తున్నాం, ఒక కుటుంబాన్ని నిలబెడుతున్నాం. మొదటిగా పెళ్ళిళ్ళు చేసి ఆ కుటుంబానికి మనం చేసి భారతదేశం ఒక ప్రపంచానికి మన ఉత్పత్తి కేంద్రం మనది. మనం లేనిదే లేదు. పెళ్ళిళ్ళు చేసుకున్నాం అంటే ఓడి చూస్తారు. మనం ఇప్పుడు ఇంతకుముందు బంధువులు చూసారు, బంధువులు లేరు. ఇప్పుడు ఓన్లీ మీడియేటర్ మనం చూస్తున్నాం. కాబట్టి సమాజానికి ఇచ్చే మెయిన్ సందేశం ఏంటంటే మమ్మల్ని గౌరవించండి, మాకు ఇవ్వాల్సినటువంటి మర్యాద మాకు ఇవ్వాలని కోరుతున్నాం. నమస్తే.